Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియో షేర్ చేసి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ పేరెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకునేలా చేస్తారని కోరడం జరుగుతుంది. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా మీకు ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మీరు గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అయిపోవచ్చు. మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే గ్రూప్ లింక్ మీకు పంపడం జరుగుతుంది, దాని ద్వారా జాయిన్ అవ్వచ్చు. పర్సనల్ గ్రూప్స్లో అయితే దానికి సంబంధించి మీరు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, మీకు జోసా అయితే జోసా, ఎంసెట్ అయితే ఎంసెట్, అన్ని అన్నిటికి సంబంధించిన కోర్సులు కావాలనుకుంటే సెపరేట్ గ్రూప్ ఉంటుంది. మాకు ఏ కేవలం ఎంసెట్ సరిపోతుంది అనుకుంటే ఎంసెట్ గ్రూప్ ఉంటుంది. ఓన్లీ ప్రైవేట్ యూనివర్సిటీ కావాలనుకుంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ గ్రూప్ ఉంటుంది. దాంట్లో మీరు జాయిన్ అయిపోయి మీ పిల్లలకి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు వెంట వెంటనే అప్డేట్స్ తెలుసుకుంటూ వారికి కౌన్సిలింగ్ సంబంధించిన సమాచారం తెలియజేస్తూ వెబ్ ఆప్షన్స్ కూడా మీ యొక్క కేటగిరీ ర్యాంక్ ప్రకారం కౌన్సిలింగ్ ముగిసే వరకు ఇస్తూ మీకు సహాయం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనం ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు వీడియో చేసి ఉన్నాం, మనం గ్రూప్స్లో కూడా షేర్ చేసి ఉన్నాం. మరి చాలామంది ఇంటర్ మార్క్స్ కూడా మనం ప్రయారిటీ ఉంది. ఎందుకంటే చాలా వరకు జేఈఏ కాదు ఇంటర్ మార్కులు కూడా కొన్ని యాక్సెప్ట్ చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ శస్త్ర యూనివర్సిటీ ఉందనుకోండి, శస్త్ర యూనివర్సిటీ ఇంటర్ మార్క్స్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తుంది. అంటే మీకు జస్ట్ ఒక nine seventy five nine eighty marks కనుక స్కోర్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా ఇంటర్ మార్క్స్తో మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. మరి ఇంటర్లో టాప్ మోస్ట్ స్టేట్ టాపర్స్ ఉంటే కూడా మనకు డైరెక్ట్గా త్రిబుల్ IT హైదరాబాద్లో కానీ లేకపోతే చాలా వరకు అడ్మిషన్స్ డైరెక్ట్గా ఉన్నాయి, చాలా ఇన్స్టిట్యూషన్ ఇస్తున్నాయి. మరి ఇక్కడ ఇంటర్ మార్కులో కూడా మీరు కొంత ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకు మార్చ్లో ఇంటర్ అకాడమిక్ పరీక్షలు జరగబోతున్నాయి. మరి దానికి సంబంధించి కొంత మీకు అంటే జనరల్గా మీరు ఈ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఎంపీసీ సంబంధించిన వాళ్ళు మీకు మంచి పర్సంటేజ్లో వస్తుంది. మనం ఫస్ట్ ఇయర్లో కూడా చూసాం, చా దాదాపు ఆల్మోస్ట్ చాలామంది విద్యార్థులకు కూడా మంచి మార్క్స్ రావడం జరిగింది. సెకండ్ ఇయర్లో కూడా మీకు ఎట్లాగో ఇంప్రూవ్ అవుతాయి, కానీ మరింత స్కోర్పై కూడా కొద్దిగా దృష్టి పెట్టండి. ఇవే కాకుండా మనకు ఈ జేఈలో కూడా మార్క్స్ అనేది కంపల్సరీ, మనకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పున్నాం. Seventy five percent marks criteria అనేది మనకు కరోనా టైంలో ఇది తీసేయడం జరిగింది. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై నుంచి దీన్ని పునరుద్ధరించడం జరిగింది. అంటే జేఈ రాసే అభ్యర్థులు ఎవరైనా సరే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. దాంట్లో ప్రధానంగా ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళైతే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ కేటగిరీ చెందిన వాళ్ళైతే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. మరి ఎంపీసీ వాళ్లకు Almost seventy five sixty five percent అంటే పెద్ద స్కోర్ ఏం కాదు, ఎందుకంటే ఈజీగా స్కోర్ చేస్తారు. మరి ఆ స్కోర్ రాని వాళ్ళు కూడా కొంత ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన వాళ్ళు కావచ్చు, కొంత మండల హెడ్ క్వార్టర్ జూనియర్ కాలేజీలో చదివిన వాళ్ళు కావచ్చు, అంత స్కోర్ రాకపోవచ్చు. ఈ కార్పొరేట్ కాలేజీలో చదివిన వాళ్ళకైతే ఆటోమేటిక్గా ఈజీగా వాళ్ళకు మంచి దాదాపు nine seventy nine eighty nine ninety వరకు వస్తున్నాయి. కానీ ఈ ప్రభుత్వ మండల హెడ్ క్వార్టర్లో ఉన్న జూనియర్ కాలేజీలో చదివిన కొందరు పిల్లలకు పర్సంటేజ్ ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్రైటీరియాకు అందుకోలేకపోయిన విద్యార్థులు కూడా కొంతమంది ఉంటున్నారు. మరి వాళ్ళు జేఈ మెయిన్స్ రాసి ఒకవేళ వారికి సీట్ వచ్చినా ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ కనుక లేకపోతే తప్పకుండా వారికి సీట్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మీకు తెలుసు, దాదాపు మనకు సెకండ్ ఇయర్లో ఎన్ని మార్క్స్ ఉన్నాయి, విత్ ప్రాక్టికల్స్ మనకు ఫైవ్ థర్టీ మార్క్స్ ఉంటాయి. ఈ ఫైవ్ థర్టీ మార్క్స్కి మనకు almost three ninety eight marks వస్తే మీరు ఎవరైతే ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ జనరల్ కానీ మీరు ఎలిజిబుల్ అవుతారు, త్రీ నైంటీ ఎయిట్ మార్క్స్. మరి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ కేటగిరీ చెందిన వాళ్ళకు just three forty five marks. ఇది ఇంతకుముందే మనం వీడియోలో చేసినాం, లాస్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా చెప్తూనే ఉన్నాం. మళ్ళీ కొంతమందికి డౌట్ వచ్చింది, మళ్ళీ చాలామంది ఈ ఇంటర్ మార్కులు అనేది ఖచ్చితంగా కొంత అవసరం వస్తారని అడుగుతున్నారు. కాబట్టి మీరు అకాడమిక్ ఇయర్ అకాడమిక్ మార్క్స్ కూడా కొంత ప్రయారిటీ ఇవ్వండి అని దీని యొక్క ఉద్దేశం. మరి అకాడమిక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్తే మీరు కంప్లీట్ జేఈని పక్కన పెట్టి ఇప్పటి నుంచే టోటల్గా ఇంటర్మీడియట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీ కాలేజీలు కూడా అలా చదివితే యాక్సెప్ట్ చేయవు. మళ్ళీ సెషన్ టూకి సంబంధించి చాలామంది ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, అది చాలా మంచిది. సెషన్ వన్ రిజల్ట్ కోసం వెయిట్ చేయకుండా మీరు ఏమాత్రం రిలాక్స్ అవ్వకుండా సెషన్ టూ కోసం మళ్ళీ ప్రయత్నం చేయండి. సెషన్ వన్లో మంచి పర్సంటేజ్ రాబోతున్న విద్యార్థులు కూడా సెషన్ టూ ప్లస్ అడ్వాన్స్ ప్లాన్తో మీరు ప్రయత్నం చేయండి. మరి మార్క్స్ అనేది కొంత ప్రాధాన్యత మాత్రం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది మీకు అకాడమిక్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన తర్వాత అకాడమిక్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. అప్పటి వరకు జేఈ ప్రిపేర్ అవ్వండి. కాకపోతే ఈ sixty five seventy five percent criteria కూడా కొంతమంది లేదు అని ఎవరో చెప్పారంటే మనకి క్వశ్చన్ చేయడం జరిగింది గ్రూప్స్లో కానీ పర్సనల్లో కానీ. అది నిబంధన ఉంది, అది తీసేయాలి అది తీసేయాలని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్స్ వెళ్ళాయి. కానీ ఎన్టీఏ వాళ్ళు దాన్ని ఆ నిబంధనను మళ్ళీ పునరుద్ధరించారు. మనకు క్లియర్గా గైడ్లైన్స్లో కూడా ఇవ్వడం జరిగింది. ఓసీ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ కేటగిరీ చెందిన వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్. మళ్ళీ అది కూడా డౌట్ ఏం లేదు, ఓన్లీ సెకండ్ ఇయర్ మార్క్సే. అంటే ఫస్ట్ ఇయర్లో మనకు ఫోర్ సెవెంటీ మార్క్స్ ఉంటాయి, కానీ ఫస్ట్ ఇయర్ అవసరం లేదు. జస్ట్ సెవెంటీ ఇయర్ ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనే పర్సెంటేజ్ అనేది కేవలం రెండవ సంవత్సరంలోనే. మరి ఎస్సీ ఎస్టీ వీళ్ళకు కూడా అంతే, రెండవ సంవత్సరంలోనే ఫైవ్ ఐదు వందల ముప్పై మార్కులోనే మీకు ఈ సెవెంటీ ఫైవ్ కానీ లేదా సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ కానీ రావాలని విద్యార్థులను కోరుతూ ఇది కూడా కొంత దృష్టి దీనిపై కూడా పెట్టాలని ఈ వీడియో చేయడం జరిగింది. Thank you, thank you one and all.